ఎన్ని రోజులు పట్టింది? ఇవాళ అయితే ఆ రైతు భరోసా ఊసు లేదు, పాత రైతు బంధు ఊసు కూడా లేదు. మరి ఇవాళ అదే ఎత్తగొట్టిరు, దాన్ని ఏదో ఇస్తామని చెప్పి మరి రైతు రుణమాఫీ అని చెప్పి దాన్ని పక్కన పెట్టారు. దానికి ఇవాళ మళ్ళీ ఆంక్షలు మొదలవుతున్నాయి. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఏమంటున్నారు, 10 ఎకరాల వరకు అని ఒక ఆయన అంటాడు, 5 ఎకరాల వరకు అయినా చాలని ఇంకొక ఆయన అంటాడు, ఇంకొక ఆయన ఉద్యోగస్తులకి ఇవ్వద్దంటాడు, ఇంకొక ఆయన ఏమో మరి ఇన్కమ్ ట్యాక్స్ కట్టడానికి ఇవ్వద్దంటాడు, ఇంకొక ఆయనేమో మరి రేపు మరి బండి ఉన్నా ఇవ్వద్దంటాడేమో, ఇల్లున్నా ఇవ్వద్దంటాడు, లేకపోతే ఇంకేమంటాడో తెలియదు. ఆయన దాన్ని ఎత్తగొడతారు. ఎత్తగొట్టి ఆ రైతు భరోసాని కూడా ఒక మరి హాస్యాస్పదమైన కార్యక్రమం కూడా చేయడానికి, ఎందుకంటే మీకు తెలుసు కాంగ్రెస్ పార్టీ కొత్త కాదు. కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పరిపాలించిన అత్యధిక సంవత్సరాలు లేదా ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన మరి చరిత్ర. వాళ్ళు ఎప్పుడైనా సరే ఏదైనా మేనిఫెస్టోలో పెట్టిర్రు అని అంటే దాని కోతలు లేకుండా, వాళ్ళ ప్రభుత్వంలోకి వస్తే దాని కోతలు లేకుండానే ఉండవు. అందుకని ఇవాళ ఆ కోతల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడిన ఈ ప్రభుత్వం, ఈ కోతల ప్రభుత్వం, అది కోతలు కోశారు. హామీల రూపంలో 420 హామీలు, 6 గ్యారంటీలు కోతలే. ఆ తర్వాత అమల్లో కూడా అన్ని కోతలే, కటింగ్లే పడతా ఉన్నాయి. ఇవాళ అర్థమైతా ఉన్నది, అయ్యో తప్పు జరిగిపోయింది, కేసీఆర్ గారు మహానుభావుడు, ఆయన ఉండుంటే ఈ పరిస్థితి ఉండుండేది కాదు, రైతులందరికీ న్యాయం జరిగేదని చెప్పి ఇవాళ రైతులు ఆలోచన చేస్తా ఉన్నారు. అందుకని చెప్పి మేము రైతాంగానికి అందరికి కూడా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము మీ అందరు కూడా అండగా నిలబడతాం. ఒక్కొక్కసారి అధికార మార్పిడి జరగవచ్చు, ప్రజలు డిఫరెంట్ గా ఆలోచించవచ్చు, లేదా రైతాంగం లేదా కొంత మెరుగ్గా ఎక్కువ డబ్బులు వస్తాయి కదా అని చెప్పి వేరే పార్టీకి ఓటేసి ఉండొచ్చు కాక, కానీ ప్రధాన ప్రతిపక్షంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి ప్రధాన హామీ అయిన రైతు రుణమాఫీని 2 లక్షల రూపాయలు అర్హులైన ప్రతి రైతుకి ఇచ్చేదాకా బీఆర్ఎస్ పార్టీ పోరాడుతుంది. కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో, హరీష్ రావు గారి నాయకత్వంలో మేమందరం కూడా రోడ్ల మీదకి వస్తాం. ఇంకా కావాలంటే కూడా మమ్మల్ని కావాలంటే జైల్లో పెట్టుకుంటారా, కేసులు వేస్తారా, లేకపోతే మమ్మల్ని తంతారా, లేకపోతే లాఠీ చార్జీ చేస్తారా, అన్నిటి కూడా మేము సిద్ధమయ్యే ఉన్నాం. ఎందుకంటే ఉద్యమం అంటే తెలంగాణ పోరాటం కానీ తెలంగాణ ఉద్యమం కానీ ఇవన్నీ చూడకుండా రాలే. తెలంగాణ ఉద్యమంలో అనేక మంది అసువులు బాసారు.